Hi అండి, Baba. Please subscribe Baba Academy for latest updates. ఈరోజు ముఖ్యంగా IMMS యాప్లో న్యూ MDM AGENCY వారు మారితే IMMS యాప్లో వారిని ఎలా యాడ్ చేయాలని చాలామంది అడిగారు. వారి కోసం సింపుల్గా ఇది తెలియ తెలియజేస్తున్నానండి. ముఖ్యంగా మీరు IMMS యాప్ ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత మీకు ఈ స్క్రీన్ ఈ విధంగా కనిపిస్తుంది. ఇక్కడ P M Poshan mid day meals అని ఉంది కదా, దానిపైన క్లిక్ చేయండి. ఇక్కడ ఉన్నటువంటి దీనిపైన క్లిక్ చేస్తే ఆటోమేటిక్గా మీకు ఈ విధంగా పేజ్ ఓపెన్ అవుతుంది. దీనిలో ఫస్ట్ అయినటువంటి హెచ్ఎం సర్వీసెస్, హెచ్ఎం సర్వీసెస్లోకి వెళ్ళండి. ఇక్కడ హెచ్ఎం సర్వీసెస్లోకి వెళ్తే ఈ విధంగా ఓపెన్ అవుతుంది. దాంట్లో కొంచెం స్క్రోల్ డౌన్ చేయండి. స్క్రోల్ డౌన్ చేస్తే కింది భాగంలో మీకు సిసిహెచ్ రిజిస్ట్రేషన్ అనేది ఉంది. ఈ సిసిహెచ్ రిజిస్ట్రేషన్ పైన మీరు క్లిక్ చేస్తే ఈ విధంగా ఆల్రెడీ ఉన్నటువంటి MDM AGENCY పాత వాళ్ళు కనిపిస్తారు, యాక్టివ్లో ఉంటారు వాళ్ళు. వారిపైన ఎవరైతే మనం ఇన్యాక్టివ్ చేయాలనుకుంటున్నామో యాక్టివ్ అని ఎక్కడైతే ఉందో ఆ యాక్టివ్ అని ఉండే ఉన్న చోటని మనం క్లిక్ చేయండి, ఆ ఆ నేమ్కి ఎదురుగా. అప్పుడు ఈ విధంగా వాళ్ళ ఇన్ఫర్మేషన్ మొత్తం ఓపెన్ అవుతుంది. దాంట్లో మీరు కింది భాగంలో ఇక్కడ చూడండి, is active అనే క్వశ్చన్ ఉంది. ఇక్కడ is active అనే చోట ఆల్రెడీ ఎస్ ఉంటుంది కాబట్టి ఇక్కడ మనం ఏం చేయాలంటే నో అని నొక్కాల. నో అని నొక్కిన తర్వాత కింది భాగంలో టెర్మినేషన్ డేట్ అంటే వాళ్ళు ఎప్పటి నుంచి లేరు మన స్కూల్లో అనేటువంటిది అడుగుతుంది. నో అనేది ఎంటర్ చేసి టెర్మినేషన్ డేట్ని మనం ఎంటర్ చేయాలి. నో అనేది ఎంటర్ చేసి టెర్మినేషన్ డేట్ని మనం ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ చూడండి, నో అనేది నొక్కాం, టెర్మినేషన్ డేట్ ఎప్పటి నుంచి వాళ్ళు లేరు అనేది అక్కడ ఎంటర్ చేసాం. చేసిన తర్వాత కింది భాగంలో కొంచెం స్క్రోల్ డౌన్ చేస్తే సబ్మిట్ అనేటువంటి బటన్ కనిపిస్తుంది. ఆ సబ్మిట్ బటన్ పైన నొక్కండి, మీకు సక్సెస్ అవుతుంది. ఈ విధంగా సక్సెస్ అయిన వెంటనే మళ్ళీ కొద్దిసేపు తర్వాత బ్యాక్ వస్తే చూడండి, ఇన్యాక్టివ్లోకి వచ్చేస్తారు వాళ్ళు. అంటే ఇంతకుముందు ఉన్నటువంటి యాక్టివ్లో ఉన్నటువంటి MDM AGENCY ఆ వ్యక్తి ఎంతమంది ఉంటే అంతమందికి చేయాలండి, వాళ్ళు ఇన్యాక్టివ్లోకి వస్తారు. ఇప్పుడు మనం ఏం చేయాలంటే కింద ప్లస్ సింబల్ ఉంటుంది చూడండి, ఇక్కడ ప్లస్ సింబల్, ఈ ప్లస్ సింబల్ పైన నొక్కండి. ఈ ప్లస్ సింబల్ పైన నొక్కి ఇప్పుడు కొత్తగా చేరినటువంటి వ్యక్తి యొక్క ఆయా నేము, ఐడి ఆటోమేటిక్గా వస్తుంది. ఆయా మొబైల్ నెంబరు, ఆధార్ నెంబరు, వాళ్ళ కేటగిరీ, ఐఎఫ్ఎస్సి కోడ్ ఎంటర్ చేసిన తర్వాత బ్యాంక్ ఆటోమేటిక్గా వస్తుంది. అకౌంట్ నెంబర్ ఎంటర్ చేయండి. ఆ తర్వాత ఎస్ అనే దానిపైన క్లిక్ చేయండి. ఇక్కడ మీరు ఎస్ అనేటువంటి బటన్ పైన క్లిక్ చేస్తే ఆ తర్వాత జాయినింగ్ డేట్ అడుగుతుంది. అక్కడ టెర్మినేషన్ డేట్ అడుగుతుంది ఇన్యాక్టివ్ చేసినప్పుడు. యాక్టివ్ చేసినప్పుడు జాయినింగ్ డేట్ అడుగుతుంది. జాయినింగ్ డేట్ ఎంటర్ చేయండి. కొంచెం స్క్రోల్ డౌన్ చేయండి. ఇక్కడ కూడా సబ్మిట్ బటన్ కింది భాగంలో ఉంటుంది. సబ్మిట్ నొక్కండి. సబ్మిట్ నొక్కిన వెంటనే సక్సెస్ అవుతుంది. ఇప్పుడు మీరు బ్యాక్ వచ్చిన వెంటనే గమనించండి, ఇక్కడ చూడండి యాక్టివ్లోకి వచ్చేస్తారు వాళ్ళు. అంటే కొత్తగా జాయిన్ అయిన వాళ్ళని యాక్టివ్ చేసామన్నమాట. ఈ విధంగా ప్రతి ఒక్కరూ అంటే మన పాఠశాలలో ఎంతమంది ఏజెన్సీ వాళ్ళు గతంలో ఉంటే వాళ్ళని తీసేసి ఎంతమంది యాడ్ అయితే అంతమందిని కూడా యాక్టివ్ చేసుకోవాల్సి ఉంటుంది. Thank you very much.